హాయ్ అండి, welcome to Lucky Home Foods. ఈరోజు వీడియోలో పెసరపప్పు ఎగ్గుతోటి ఈరోజు ఒక మంచి కర్రీ చేసి చూపిస్తానండి. ఎప్పుడు చేసినట్టు కాకుండా పెసరపప్పుతోటి ఈరోజు కొత్తగా చేసి చూడండి, పిల్లలకు మాత్రం చాలా బాగా నచ్చుతుందండి. ఇలా చేసిన పెసరపప్పు egg curry మనం లంచ్ బాక్స్లో అయినా పెట్టచ్చు, లేదంటే చపాతీ, రైస్ దేంట్లో తిన్నా కూడా చాలా బాగుంటుందండి. ఈ పెసరపప్పు egg curry చాలా బాగుంటుందండి. ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వారైతే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు పెసరపప్పు egg curry ఎలా చేసుకోవాలనేది చూద్దాము. దీనికోసం నేను ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నానండి. అలాగే త్రీ ఎగ్స్ తీసుకున్నాను. మీరు తీసుకునే పెసరపప్పుకు తగ్గట్టుగా తీసుకోండి ఎగ్స్ మాత్రం, అప్పుడే కర్రీ చాలా బాగుంటుంది. మనం కర్రీ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఒక పది నిమిషాలు ముందుగా నానబెట్టుకోండి పెసరపప్పు, అప్పుడే మనకి ఈ కర్రీ చాలా బాగుంటుంది. నేను ముందుగా నీళ్ళు పోసి శుభ్రంగా కడిగి ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టుకున్నామంటే ఈలోపు మనము ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నానండి. మనకి ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. అలాగే పోపు దినుసులు వేసుకొని ఒక ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసుకోండి. అలాగే ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి. దీంట్లో పచ్చిమిరపకాయలు ఎక్కువగా వేసుకోమాకండి, మనం కారం వేసుకుంటేనే ఈ కర్రీ చాలా బాగుంటుంది. ఇదంతా ఒకసారి వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోండి. అలాగే ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి పసుపుని వేసుకుందాము. చూసి తగినంత వేసుకోవాలి పసుపుని. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న పెసరపప్పుని దీంట్లో వేసుకుందాము. పెసరపప్పు మనం ఇలా కర్రీ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఒక పది నిమిషాలు ముందుగా నానబెట్టుకోండి, బాగా నానుతుంది. అలాగే పెసరపప్పుకు తగ్గట్టుగా చూసి తగినంత సాల్ట్ను కూడా వేసుకొని ఒకసారి ఇదంతా బాగా కలుపుకొని ఇప్పుడు ఒక టమాటాని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. మనకు ఆ టమాటా టేస్ట్ బాగుంటుందండి ఇలా వేసుకోవడం వల్ల. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు మూతను పెట్టి ఒక రెండు నిమిషాలు మంట సిమ్లో పెట్టేసి బాగా ఉడికించుకోవాలి. మనకు ఆవిరికి అలాగే టమాటా కూడా ఉంటుంది కదా, దాంట్లోనే బాగా మగ్గుతుందండి. ఒక్కసారి మూతను తీసి ఇలా కలుపుకొని ఇప్పుడు ఈ పెసరపప్పులో కొన్ని నీళ్ళను వేసుకొని ఉడికించుకోవాలి. మనకు జస్ట్ పప్పు కొంచెం పగిలినట్టు ఉడికితే సరిపోతుందండి, ఎక్కువ ఉడికించుకోమాకండి ఈ పెసరపప్పుని. లేదంటే మీరు ఒక కొలతతో నీళ్ళను వేసుకోండి. ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నట్టయితే మీరు ఒక కప్పు కప్పు బావు నీళ్ళను వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈలోపు మనము గుడ్లు పగలగొట్టి దాన్ని కలిపి పెట్టుకుందాము. మనకి ఈలోపు పప్పు బాగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఈ గుడ్లన్నీ ఒక దాంట్లో పగలగొట్టి పోసుకొని మనం ఇదంతా బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలిసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి తగినంత మసాలాలు వేసుకుందాము. కొద్దిగా కారం వేసుకోవాలి, మనం తీసుకున్న గుడ్లకు తగ్గట్టుగా చూసి వేసుకోండి. అలాగే సాల్ట్ తగినంత, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. మనకి గుడ్లు వేసిన తర్వాత నీసు వాసన లేకుండా టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా ధనియాల పొడి. ఇవన్నీ ఇలా వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. మనకు అదంతా కలిసేలాగా కలుపుకోవాలి. మనకి ఎక్కడ ఉండలు లేకుండా, లేదంటే అక్కడక్కడ ఉండల్లాగా ఉండేసి ఉప్పు కారం మనకు ఒకసారి తగులుతుంది. ఇప్పుడు ఇదంతా ఇలా బాగా కలిపిన తర్వాత పక్కన పెట్టేసి ఈలోపు మనకు పెసరపప్పు ఉడికిందో లేదో ఒక్కసారి చెక్ చేసుకోవాలి. ఇలా బాగా నీళ్ళన్నీ ఇనికిపోయాక మనకు ఆయిల్ సపరేట్ అవుతుంది. అలా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఒక పప్పును తీసి ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. ఉడకలేదు అనుకుంటే మరికొన్ని నీళ్ళు వేసుకోవచ్చు. మనకు జస్ట్ ఇలా పప్పు ఇలా అన్నప్పుడు కొంచెం పగిలినట్టు వస్తే సరిపోతుందండి. మనకి ఎక్కువసేపు ఉడికిందంటే మనకు ఆ పప్పు నీసు వాసనలాగా వచ్చేస్తుంది. అలా కాకుండా ఇప్పుడు దీన్ని ఇలా సైడ్కి అనేసి ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఎగ్ మిశ్రమాన్ని దీంట్లో వేసుకుందాము. మనం ఒక ఆమ్లెట్ ఎలా వేస్తామో అలా పప్పు పైన మొత్తం ఆమ్లెట్ లాగా వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు మంట సిమ్లో పెట్టేసి మూత పెట్టి ఉడికించుకోండి. మనకు ఒక అట్టులాగా బాగా ఉడుకుతుంది. ఇప్పుడు చూడండి, రెండు నిమిషాల తర్వాత మూతను తీసి ఒక్కసారి ఇలా కలుపుకోవాలి. ఇది మరీ ఎక్కువగా కలపమాకండి, మనకి ఆ కోడిగుడ్డు అనేది చిదిరిపోతుంది. మీకు చిన్న చిన్న పీసుల్లాగా అక్కడక్కడ తగలాలి అనుకున్నప్పుడు జస్ట్ లైట్గా కలుపుకోండి, సరిపోతుంది. ఇప్పుడు బాగా కలిపిన తర్వాత దీంట్లో మసాలాలు వేసుకుందాము. కొద్దిగా ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, చికెన్ మసాలా ఇవి మూడు వేసుకోవాలి. అలాగే తగినంత కారం. నేను ముందు కారం వేయలేదు కదా, ఇప్పుడు లాస్ట్లో వేసుకోవాలి కారం కూడా. కారం కొంచెం ఎక్కువగానే వేసుకోండి, మనకి ఇది స్పైసీగా ఉంటేనే ఈ కర్రీ చాలా బాగుంటుంది. అలాగే చికెన్ మసాలా వేసుకోవడం వల్ల మనకి కర్రీ కొంచెం చల్లారిన తర్వాత నీసు వాసన లేకుండా రుచిగా కూడా ఉంటుందండి. ఇదంతా బాగా కలిసిన తర్వాత లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర, సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మంట సిమ్లో పెట్టేసి బాగా మగ్గించుకోవాలండి. అప్పుడే మనకు ఆ కోడిగుడ్డుకి మసాలాలు బాగా పడతాయి, పెసరపప్పు కోడిగుడ్డుకి. ఇప్పుడు మూతను పెట్టి ఒక రెండు నిమిషాలు చూడండి, మనకు ఒక రెండు నిమిషాల తర్వాత బాగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒకసారి ఇదంతా బాగా కలిసేలా కలుపుకుందాము. ఇంతేనండి, సింపుల్గా చేసుకునే పెసరపప్పు ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. ఇలా చేసిన పెసరపప్పు ఎగ్ కర్రీ రైస్లోకైనా, చపాతీలోకైనా, రోటీకైనా, దేంట్లోకైనా కూడా చాలా బాగుంటుందండి. పిల్లలకి ఎప్పుడు పెసరపప్పేనా అనే వాళ్ళకి ఇలా ఒక్కసారి అయితే ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారు. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు చికెన్ తెచ్చే టైం లేనప్పుడు ఒక్కసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి, చికెన్ కంటే కూడా చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ఒకసారి ట్రై చేసి ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేసి లక్కీ హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.